వెళ్తూ ఉండగా కనబడింది. ఏమండి మేము గురుగారు ఏమన్నా డెడ్ బాడీస్ అవన్నీ కనబడితే స్నానం చేయాలంటారు కదా, మేము వృత్తి రీతిగా బయటకు వెళ్తూ ఉండగా మళ్ళీ మేము పోయి స్నానం చేయాలంటే ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ ముప్పై కిలోమీటర్ ఉంటుంది, మా పరిస్థితి ఏంటి అని అంటున్నారు. ఏమండి వృత్తిపరంగా దారంబడి పుట్టుక మరణం రెండు జరుగుతూనే ఉంటుంది, మనకు తెలియదు. మనం ఆఫీసులో పనిచేసిన వాళ్ళకి కూడా సూతకాలు ఉంటాయి, శుభ సూతకాలు ఉంటాయి, మరణ సూతకాలు కూడా ఉంటాయి, కూడానే పనిచేస్తుంటారు. అవన్నీ మనం బోర్డు ఏం వేసుకొని తిరగరు ఎవరు. పొరపాటుగా కనబడింది అనుకుందాం, కనబడతాయి. అప్పుడు మీరు వృత్తిని కంటిన్యూ చేయండి. అప్పుడు ఆహారం ఏం తీసుకోకండి, మరి మరు స్నానం అయ్యేంత వరకు. ఆ స్నానం అయ్యాక పూజ చేసిన తర్వాత ఆహారం తీసుకోండి, అదొకటి. ఇంకా మీరు అడిగిన దాంట్లో వృత్తిపరంగా నాకు తెలిసిన చాలామంది డాక్టర్స్ ఉన్నారు, ప్రభుత్వ డాక్టర్స్. వాళ్ళందరూ కూడా ఫస్ట్ ఎయిడ్లో ఉంటారు. వాళ్ళందరూ కూడా ఫస్ట్ ఎయిడ్లో ఉన్నటువంటి డాక్టర్స్, అత్యవసర చికిత్సాలయం అంటారు, ఐడియా ఉంది కదా, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఉంటుంది. వాళ్ళు ఆ యాక్సిడెంట్ అయిన క్రిటికల్ ఆపరేషన్లో ఒకానొక సమయంలో మరణాలు కూడా వాళ్ళు ఆ సర్జరీ చేస్తూ ఉండగా కాపాడుతున్న కూడా అవుతూ ఉంటుంది. వృత్తియే కదండి, వృత్తి వేరు, దీక్ష వేరు. కాబట్టి ఆ సమయంలో ఏమవుతుందంటే తాపక తాకక తప్పదు. అప్పుడే స్పాట్ పోస్ట్ మార్టం కూడా కొన్ని చోట్ల జరుగుతూ ఉంటాయి. అది డాక్టరే చేయాలి, లేకపోతే వారికి అక్కడ జీతం ఇవ్వరు, వారిని సస్పెండ్ చేస్తారు. శరణమయ్యప్ప. ఏమంటే కొన్ని వృత్తుల వారికి వాళ్ళకి ఒక కండిషన్స్ ఉంటుందండి. డిఫెన్స్ డిపార్ట్మెంట్స్ వాళ్ళకి, నాకు కూడా తెలిసిన కొంతమంది ఉన్నారు, వాళ్ళు సెక్యూరిటీ గార్డ్స్, వాళ్ళకందరికీ షూ వేసుకోవాలని ఉంటుందండి అక్కడ రూల్. లేకపోతే వాళ్ళ హైయర్ అఫీషియల్స్ ఒప్పుకోరు. లేదా వాళ్ళు నడిచి వెళ్తున్నటువంటి స్థలంలో వాళ్ళ యొక్క కాలు హాని అవుతుందని కంపల్సరీ అక్కడ షూస్ పెట్టుంటారు. వృత్తిపరంగా ఆ వృత్తి సమయంలో వేసుకోండి. అందుకనే విన్న ప్రతి ఒక్కరు బాగా గుర్తుపెట్టుకోండి, ఆ వృత్తి వాళ్ళకే కానీ ప్రతి ఒక్కరికి కాదు. వాళ్ళ డ్యూటీ అది. వాళ్ళు అలా వేసుకోకపోతే పై అధికారులు వాళ్ళ మీద యాక్షన్, డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటారు. వాళ్ళకి వృత్తి జీతం రాదు. కాబట్టి వాళ్ళు అవసరం ఉన్న వాళ్ళే వేసుకోవాలి, మిగతా సమయంలో వేసుకోవద్దు. ఒక రిక్వెస్ట్ పెట్టండి, లేదా మీకు మీ కాళ్ళకు హాని కలిగే తీరుతుంది. ఇప్పుడు కోల్డ్ స్టోరేజ్లో పనిచేసే వాళ్ళు చాలామంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కంపల్సరీ ఫుల్ వాళ్ళు సూట్ వేసుకుంటారు, షూతో పాటు కూడిందే. లేకపోతే మా minus four degree minus ten degrees లోపల కోల్డ్ స్టోరేజ్లో పది గంటలు పన్నెండు గంటలు పనిచేస్తారు, ముఖం వరకు కనబడకుండా. కాబట్టి అలాంటి వాళ్ళు తప్పదు. శరణమయ్యప్ప. అవునండి, ఆర్టిస్టులు కూడా ఇదే నియమనే వాళ్ళే. చాలామంది ఆర్టిస్టులు నా శిష్యులు ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా శ్రద్ధాభక్తులతో పెద్ద పెద్ద గురుస్వాములుగా కూడా ఉన్నారు. సహస్రనామాన్ని కంఠపదంగా చెప్పే వాళ్ళు ఉన్నారు. మనకు తెలిసిన సమాజంలో ఎంతమంది ఆర్టిస్టులు లేరు? వాళ్ళ వృత్తి అండి అది. వృత్తి వేరు, భక్తి వేరు. శరణమయ్యప్ప. దీక్ష తీసుకునేదానికి ముందు ఏమేమి నియమాలు పాటించాలి? ఒక వన్ వీక్ ట్రయల్ రన్ కొట్టాలి.
ఈ దీక్ష ఎలా ఉండాలి? కాలుకి చెప్పులు లేకుండా, మధుమాంసాలకి దూరంగా, బ్రహ్మచర్యం ఉంటూ, ఏకభుక్తం ఉంటూ ఇవన్నీ ప్రయత్నం చేయాలి. దీక్షకు ముందు ఒక వారం పది రోజుల ముందే తల్లిదండ్రుల దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. ఫస్ట్ నేను దీక్ష తీసుకోబోతున్నా, మీరు సపోర్ట్ చేయండి. మీ భార్య పిల్లల దగ్గర పర్మిషన్ అడగాలి, నేను మరికి దీక్ష తీసుకోబోతున్నా, మీరు అందరూ సపోర్ట్ చేయాలని. తర్వాత మీకు మాల వేసే గురుగారి దగ్గరికి ఒకరోజు ముందు వెళ్ళి పర్మిషన్ అడగాలి, గురుగారు నేను ఎప్పుడు రావాలి మాల వేసుకోవడానికి అని చెప్పి. ఇవన్నీ కూడాను యాజ్ పర్ నామ్స్ జరగవలసిందే. శరణమయ్యప్ప. మాల ఎక్కడ వేస్తే అక్కడే మాల ఇప్పాలని. మాల ఈయన అడిగిన ప్రశ్న ఏంటంటే, మాల శబరిమలకి వెళ్తారు, పంబలోనే మాల ఇప్పేస్తారు, అలా చేయొచ్చా? ఎక్కడ పడితే అక్కడ మాల ఇప్పేయచ్చా? యాత్రలకు వెళ్ళొచ్చా? షికార్లకు వెళ్ళొచ్చా? లేకపోతే బోడిగుండు కొట్టుకోవచ్చా? చాలా తప్పండి ఇది. మాల ఎక్కడ వేస్తే అక్కడే ఇప్పాలి. ఎందుకంటే ఇరుముడి కట్టేటప్పుడు మన వనరక్షక దేవత మన ఇంటి ముందర కొబ్బరికాయ కొట్టి వస్తాం కదా, ఆ దేవత ఎదురు చూస్తూ ఉంటుంది, నువ్వు ప్రసాదం తీసుకొని ఇంటికి క్షేమంగా తిరిగి వస్తావని కాపలా రక్షకుడుగా. అలాంటప్పుడు ఎక్కడ మాల వేసుకున్నావో అక్కడ వచ్చి మాల ఇప్పుకోవాలి. ఎక్కడ ఇరుముడి కట్టుకున్నావో ఆ వచ్చి ఆ జ్ఞానజ్యోతి, ఆ జీత దీపం వెలుగుతూ ఉంటుంది. ఆ దీపాన్ని చూసిన తర్వాతే ఇరుముడి ఇప్పాలి. ఎక్కడ పడితే అక్కడ మాల ఇప్పితే మరి దానికి విలువ ఏముంటుంది? అనర్థం కదా. శరణమయ్యప్ప. గురువుగారి దగ్గర మాల వేసుకున్నాం. జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం. గురుగారి దగ్గర మాల వేసుకోవాలి. మాల ఇప్పడం కూడా ఏం చెప్తున్నాం? అపూరమచల ఆరోగ దివ్య దర్శన కారణ శాస్త్రముద్ర మహాదేవ దేహివే వ్రతమోచనం. గురుగారు గురూపదేశం పొందిన గురువుగారే ఆ మంత్రాన్ని చెప్పించి మాల ఇప్పించాలి. కానీ తల్లి దగ్గర మాల ఇప్పేయడం అనేది అశాస్త్రికం. తల్లి వచ్చి దైవం అండి, గురువు వచ్చి మాతా పితా గురు. మూడో స్థానంలో ఉన్నటువంటి గురువుని, అమ్మగారిని మూడో స్థానానికి దింపచ్చా? అమ్మ ఎప్పుడు పెద్ద స్థానంలోనే ఉండాలి. గురువు దగ్గరే మాల వేసుకోవాలి, గురువు దగ్గరే మాల ఇప్పాలి. గురువు లేని విద్య గుడ్డి విద్య. మేము మా అమ్మగారి దగ్గరే వేసుకుంటాం, మా అమ్మగారి దగ్గర ఇస్తాం. అమ్మ శబరిమలకి తీసుకెళ్తగలదా? అమ్మ ఈ శ్లోకాలను చెప్పగలదా? లేదు కదా. ఒక ట్రైన్డ్ గురుస్వామి దగ్గరే మనం తీసుకోవాలి. శరణమయ్యప్ప. స్వామి కూర్చొని ఉండగా ఒక బంధం ఉంటుంది, that is called పట్టబంధం అంటారు. అంటే పందల రాజ వంశీకుడుగా కొన్ని రోజులు పెరిగాడు కాబట్టి స్వామి, ఆ స్వామివారు నీకు రాజ్యం ఇస్తున్నానంటే లేదు లేదు, నేను శబరిమలలో ఘోరాడవి పునరాగమన అడవిలో ఉండాలనుకుంటున్నాను, మీ తృప్తి కోసం ఒక్కరోజు నేను రా పందలరాజుగా ఉంటాను, నేను వేసుకున్నటువంటి ఆభరణాలన్నీ మీకు ఇస్తున్నాను, దాన్ని తీసుకొచ్చి నాకు ఇవ్వండి, ఆ మకర సంక్రాంతి రోజు వేసుకుంటాను అనగానే పందల రాజా వారు ఆ యొక్క ఆభరణాన్ని తీసుకుని ఇలా రాగానే అయ్యప్ప స్వామి వారు ఆయన కొడుకు కదా, తండ్రి వస్తే మనం కూర్చుంటామా కాలు మీద కాలు వేసుకొని కూర్చోం కదా. స్వామివారు వెంటనే మర్యాదగా లేసారట. అప్పుడు ఆ తండ్రి చెప్తున్నాడు, స్వామి నువ్వు లోకరక్షకుడివి, అందుకని నా యొక్క పట్టు వస్త్రంతో నీ బంధం వేసేస్తున్నాను, నువ్వు ఇంక లేవకూడదని. అప్పటి నుంచి పందలరాజా వారు ఎదురుగుండా రావడం మానేసి పక్క నుంచి వచ్చి మొక్కుతున్నారు. కాబట్టి పట్టబంధం దానికోసం ఉంది. అయ్యప్ప స్వామి పెద్దలకి ఇచ్చే ఒక గౌరవాన్ని అదే పట్టబంధం. ఆ గౌరవాన్ని ప్రతి గౌరవంగా పందల రాజా గారు నువ్వు లోకరక్షకుడిగా ఉండాలి నాయన అని చెప్పి కోరుకున్నారు కాబట్టి ఆ పట్టబంధం అయింది. శరణమయ్యప్ప. అరవణ పాయసం చాలా అద్భుతంగా ఉంటుంది కదా, ప్రతి ఒక్కరు డబ్బాలు తెచ్చుకుంటారు. అక్కడ స్వామివారికి ఇష్టం అరవణ పాయసం అంటే చాలా ఇష్టం. బెల్లంతో తయారు చేసి ఉంటుంది, నేతితో తయారు చేసి ఉంటుంది. స్వామివారికి ఇచ్చే ఫస్ట్ నైవేద్యం అదే అనమాట. అరవణ పాయసం అండ్ పానకం, ఇవి రెండు ఇస్తుంటారు శబరిమలలో. ఈ అరవణ పాయసం అంటే అయ్యప్పకు చాలా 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 ప్రీతికరమైనటువంటి ఒక పాయసం.
అందుకే శబరిమలలో కూడా అదే ప్రసాదం ఇస్తారు. ఎక్కడ ayyappa పూజలైనా కనీసం ఒక కప్పులో ఉన్న అరుణ పాయసం తయారు చేస్తారు. అరుణ పాయసం అంటే ayyappaకి ఇష్టం. శరణం ayyappa. పంపా నది యొక్క విశిష్టత ఏంటి? పంపా నది ఎలా పుట్టింది అంటే స్వామివారు ayyappa స్వామివారును పంపా నది ఏకకాలంలో పుట్టారు. దక్షిణ భారత గంగా నది అంటారు. ఇందులో ఏముంటుంది? అక్కడ ఎవరెవరు మునిగారు, ఎవరెవరు పూజ చేశారంటే నారదాది ఋషులు చట నడిచి వెళ్ళినారంట, ముక్కోటి దేవతలు స్నానమాడినారంట. మరి ఏం చెప్పారు అక్కడ? రంబాది కాంతలైన రాకూడని చోటంట. పంపా నదిలో కాలెడితే పాపాలన్నీ తొలగిపోతాయట. ఆ దక్షిణ భారత గంగా నది అంటారు ఆ యొక్క పంపా నది. అందుకే ఆ నదీ తీరంలోనే పిండ ప్రదానాలన్నీ కూడా చేస్తుంటారు. ఎలా కాశీలో పిండ ప్రదానాలు చేస్తారో శబరిమలలో ఉన్నటువంటి ఆ పంపా నదిలో కూడా పిండ ప్రదానాలన్నీ చేస్తూ ఉంటారు. అంత విశిష్ట మన పూర్వీకులు, మన యొక్క పితృలంతా కూడా ఆనందపడతారట ఆ యొక్క దక్షిణ భారత గంగా నదిలో. శరణమయ్యప్ప.
గురుగారు
ఏమంటే మాల వేసుకున్న వాళ్ళందరూ మధ్యాహ్నం తినకపోతే అరిష్టం అంటారు. అవన్నీ అబద్ధాలు. అరిష్టాలు లేదు, బొరిష్టాలు లేదు. అతను వృత్తిపరంగా ఎక్కడో వెళ్ళుంటాడు, రాలేకపోయాడు. ఒక డాక్టర్ గారే ఎత్తుకుంటాడు. ఉదయం ఆయన ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు సర్జరీకి లోపలికి వెళ్ళిపోతే సాయంత్రం ఐదున్నర అవుతుంది. ఆ ఐదున్నరకైతే ఆయన తినలేడు, అరిష్టం అయిపోయింది ఆయనకి. ఆయన మళ్ళీ స్నానం చేసేసి పూజ చేసుకొని ఆహారం తిని మళ్ళీ ఏడున్నరకు ఇంకొక ఆపరేషన్కి వెళ్ళాలి. అప్పుడు ఆయన ఆహారం తింటారు. వృత్తిలో ఉండి నేను భోంచేసి వచ్చి నేను దీక్షలో ఉన్నాను భోంచేసి వస్తానంటే ఆ ప్రాణం చచ్చూరుకుండదా? అక్కడ బాధ్యత ఉంటుంది కాబట్టి ఇప్పుడు మార్కెటింగ్ జాబ్స్ వెళ్తుంటారు, వాళ్ళకి ఎక్కడ దొరకదు, వాళ్ళు పండ్లు తీసుకొని ఉండిపోతారు. అరిష్టాలు బిరిష్టాలు అంతా లేదు. ఏ పని చేసినా అరిష్టాలు. నువ్వు దీక్ష తీసుకున్నదే భాగ్యం. అక్కడ అరిష్టం ఎక్కడి నుంచి వచ్చింది? శరణమయ్యప్ప. మాల ఇప్పిన తర్వాత అదే మాలను వేసుకోవచ్చా, లేదా ఎక్కడైనా గుళ్ళలో ఎక్కడైనా పడేయచ్చా? అదే మాలను వేసుకుంటే ఏమైనా పుణ్యమా, లేదా కొత్త కొత్త మాల కొనాలా ప్రతిసారి? అంటే మాల వెండిలో అల్లిచ్చారా, బంగారంలో అల్లిచ్చారా? అదే అది వెండిలో అల్లిచ్చారా, బంగారంలో అల్లిచ్చారా?
లేదు, మామూలుగా మామూలుగా.
అది మామూలు కాబట్టి ఆడ పడేశారు. బంగారంలో అల్లిచ్చి పడేయను కదా. అక్కడ మాలకు ఇచ్చే ప్రాధాన్యత కంటే బంగారానికి ఇచ్చే ప్రాధాన్యత పెరిగింది కాబట్టి ఈ ప్రాబ్లం వచ్చింది. కాబట్టి మాలను మీరు నలభై రోజులు దీక్ష తీసుకొని ఆ మంత్రం చెప్తుండగా ఉదయ సంత్ర ఆ మాలలో ఆ పవర్ ఉంటుంది, ఆ వస్త్రంలో పవర్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ అదే మాల వేసుకోండి. వచ్చే సంవత్సరం వచ్చేటప్పుడు అది పెరిగిపోయేటట్టుగా కనబడింది అంటే ఆచార్య గారి దగ్గర ఇచ్చి చక్కగా అల్లిచ్చి మళ్ళీ దాన్ని వేసుకోండి. ఇంకా కొంతమంది ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు అదే మాలను వేసుకున్న వాళ్ళు ఉన్నారు. అప్పుడే పవర్, వెరీ వెరీ పవర్. మన ఇంట్లో చూడండి, మన ఇంట్లో దేవుడి ఇంట్లో ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఒక దేవుడి ఇల్లు ఉంటుంది. ఆ దీపం ఎప్పుడు కొన్నారో మీకు కూడా తెలియదు. మీ నాన్నగారి కాలంలో ఉంటుంది, వాళ్ళ నానమ్మ కాలంలో ఉంటుంది, మీ నానమ్మ కాలంలో ఉంటుంది. కొన్ని దీపాలంతా చెడదు, అది అలాగే ఉంటుంది. కొన్ని విగ్రహాలు అలాగే ఉంటుంది, కొన్ని పీఠాలు అలాగే ఉంటుంది. దానివల్ల మార్చారు. దేవుడి ఇంట్లో వస్తువులు ఎప్పుడైనా మార్చామా మనం? ఆ దీపం మనం పుట్టడానికి ముందు కూడా ఉంటుంది.
కాబట్టి వస్తువులు స్వామివారికి దీనిలో స్పిరిచువల్ కమోడిటీ చేయకూడదు, ఎవరు కూడా స్పిరిచువల్ కమోడిటీ చేయకూడదు, స్పిరిచువల్ భక్తి చేయాలి. శరణమయ్యప్ప. వంద శాతం దీక్ష పూర్తి అయినాక కూడా ఒక నియమాలు ఉందండి. మీరు శబరిమలలో నుంచి తెచ్చిన బియ్యం ఉంటుంది చూసారా, ఆ బియ్యాన్ని తీసుకొచ్చి ఇంకా కొంత బియ్యాన్ని యాడ్ చేసుకొని అందులో దాంట్లో పొంగలి ప్రసాదాలు అంతా కూడా చేసి పది మందిని పిలిచి భోజనం పెట్టి మీ శబరిమల నుంచి తెచ్చిన తీర్థ ప్రసాదం అంతా కూడా ఇచ్చి ఒకరోజు మీ యొక్క భార్య పిల్లలందరూ కూడా చక్కగా ఏదైనా ఒక క్షేత్రానికి, పక్కనున్న క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాతనే మీ యొక్క గడ్డం మీసాలంతా తీసి తర్వాత రొటీన్ లైఫ్లోకి వెళ్ళాలి. దీక్ష తీసుకున్న దాని యొక్క పూర్ణాహుతి అదే. శరణమయ్యప్ప. తప్పే ఉందండి, వేయొచ్చు, తప్పే ఉంది. శబరిమల నుంచి వచ్చిన ప్రసాదం వేయడం వల్ల మనకి రక్షకుడుగా స్వామివారు ఉన్నట్టు ఉంటుంది. నేను ఇదే ఫస్ట్ టైం వింటున్నాను, వేయొచ్చు, తప్పే ఉందండి.